జిల్లా కేంద్రానికి శివారు ప్రాంతం, మూడు వందల యాభై కుటుంబాల కాలనీ. కానీ ఒక్క ఇంటికి విద్యుత్ కనెక్షన్ లేదు. చెట్లు కట్టెలే కరెంటు వారికి పోల్స్. ఇక ఒక్క మీటర్తో ఆ ఇళ్లన్నింటికీ కూడా వెలుగులు పంచుతోంది. ఏళ్లుగా ఈ సమస్యపైన అధికారులను కలుస్తున్నా పలకరించే నాదుడే కరవయ్యాడు. మహబూబాబాద్ జిల్లా కేంద్రం శివారులోని మందా కొమరమ్మ నగర్లో పదేళ్లుగా ప్రభుత్వ స్థలంలో కొంతమంది నిరుపేదలు ఇళ్లను నిర్మించుకుని నివసిస్తున్నారు. ఈ కాలనీలో విద్యుత్ సౌకర్యం లేకపోవడంతో సమీప ప్రాంతంలోని పరిశ్రమ కోసం ఒకరు తీసుకున్న మీటర్ నుంచే వైర్లు వేసుకుని తమ ఇంటి వరకు ఉన్న విద్యుత్ అవసరాలను తీర్చుకుంటున్నారు. వీరికి గత ప్రభుత్వం పట్టాలిచ్చింది. నూట పదిహేను మందికి పురపాలక సంఘం ఇంటి నంబర్లను సైతం కేటాయించింది. అయినా అధికారులు మాత్రం ఈ కాలనీలో విద్యుత్ స్తంభాలు మాత్రం ఏర్పాటు చేయలేదు. వీధి దీపాలు బిగించలేదు. ఉన్న ఒక్క మీటర్కు ప్రతి నెల యాభై వేల నుంచి అరవై ఐదు వేల రూపాయల వరకు బిల్లులు వస్తూ ఉండగా తలా కొంత చెల్లిస్తున్నారు. అయితే ప్రభుత్వం పేదలకు విద్యుత్ రాయితీ ఇస్తున్న వారు మాత్రం నెలకు ఐదు వందల రూపాయలు కట్టాల్సి వస్తోంది. ఇకనైనా అధికారులు తమకు విద్యుత్ కనెక్షన్లు ఇచ్చి గృహజ్యోతి పథకంలో ఫ్రీ కరెంట్ అందివ్వాలని కోరుతున్నారు. మౌలిక సదుపాయాలపై కూడా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
పదకొండు సంవత్సరాలు అవుతుంది, కనీసానికి మమ్మల్ని పట్టించుకున్న నాదు లేరండి. ఇప్పటికైనా revanth reddy స్పందించి మా కరెంటు వేర్లు మమ్మల్ని చూసుకొని, ఎందుకంటే కరెంటు లేక చాలా ఇబ్బంది పడుతున్నాము. నిరుపేదలు ఉన్నాం ఇక్కడ గుడిసెలు వేసుకున్న వాసులము. మాకు ఇంటికి వంద రెండు వందలు వేసుకొని కరెంటు వేరు తెచ్చుకోవడం జరిగింది. ఆ వేర్లు తెగి కూడా చాలా ప్రమాదంలో ఉండిపోయినా కూడా, ఆ కరెంటు షాక్ కొట్టినా కూడా, రేకులు ఉంటే కరెంటు షాక్ కొట్టినా కూడా వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసినా కూడా మీకు రోడ్లు బాగలేవమ్మా, వన్ జీరో ఎయిట్ రాదు అని చెప్పేసి అంటుర్రు. కాబట్టి ఇప్పటికైనా కేసు revanth reddy ప్రభుత్వం ఇప్పటికైనా మమ్మల్ని స్పందించి జీరో మీటర్ తోటి ఇప్పేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఎందుకంటే మీటరు మూడు వందల యాభై మంది ఫ్యామిలీలు ఉన్నా కూడా ఎనభై తొంభై వేలు కరెంటు బిల్లు వస్తుందండి. మీరు.
వచ్చినాయి, పట్టాలు వచ్చినాయి ప్రభుత్వం నుంచి. కానీ ఎనిమిది నెలల నుంచి అమలు అయ్యే మరి గృహజ్యోతి పథకం మాకు ఇంతవరకు అమలు కావట్లేదు. కరెంటు మీటర్ అస్సలే కరెంటు మీటర్ లేక మాకు లేదు. మేమే ఇంటికి రెండు వందలు మూడు వందలు అట్లా వసూలు చేసుకొని తీగలు తెచ్చుకున్నాం. కానీ మా అన్ని రేకులు ఇల్లులు కావడంతో షాక్ వస్తుంది. ఒక్కోసారి ఫ్యాన్లు టీవీలు కాలిపోతే ఆఫ్ కరెంట్ వస్తుంది. కరెంటు పోయినా కూడా మాకు తీగ తలిగించుకోవాలన్నా కూడా ఆ ఒక్క మీటర్ మీద మూడు వందల ఇల్లు ఉండేసరికి కరెంటు కొన్ని ఇల్లులకు గుంజుతుంది, కొన్ని ఇల్లులకు రానే రాదు. మాకు దయచేసి ప్రభుత్వం నుంచి అమలయ్యే గృహజ్యోతి పథకాన్ని అమలు చేసి మాకు ఇంటి నెంబర్లు, కరెంటు మీటర్లు, కరెంటు మీటర్లతో పాటు కరెంటు స్తంభాలు కూడా వచ్చే విధంగా మాకు కనీసం కాలనీకి వస్తానికి ఆటో అయినా, ఆరోగ్యం బాగలేకపోతే అంబులెన్స్ అయినా ఈ కాలనీకి రాదు.